సార్, నిన్న చర్చలు అయినాక కూడా as per schedule అంటున్నారు సార్.
Hi friends, welcome back my YouTube channel.
అందుకే ఇక్కడ దాకా రావాల్సి
ఈరోజు DSC అభ్యర్థులైతే విద్యాశాఖ అధికారులనైతే
మీరు ఇప్పుడు చొరవ తీసుకొని ప్రభుత్వం చెప్పకపోతే మేము ఆగమైపోతాం సార్.
మీద కావాల్సిన సమాచారం అడిగారు, అన్ని ఇచ్చినాకనే చర్చ అయింది.
కలిశారు. వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, విద్యాశాఖ అధికారులు
అయిన తర్వాత డెసిషన్ తీసుకోవాల్సింది ఎవరు? పెద్ద ఆయనే కదా.
పెద్ద ఆయనకు రైట్
పెద్ద ఆయన దృష్టిలో ఉంది కదా, అందరూ చెప్పారు, కృష్ణ గారు చెప్పారు, ఇంతకునే కేశవరావు గారు మాట్లాడారు, అందరి దృష్టిలో ఉంది అది.
ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయిస్తుందో దాని ప్రకారమే DSC అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. మీరు
వెయిట్ చేద్దాం.
ఇంకోటి ఏంటంటే పెద్ద ఆయనకు రైట్ ఇన్ఫర్మేషన్
చెప్పినటువంటి మాటల్ని అధికారుల దృష్టికి అయితే
వెయిట్ చేయడానికి సమయం లేదు సార్. వెయిట్ చేయడానికి సమయం లేదు సార్.
మళ్ళీ డేట్
తీసుకొని వెళ్తామని చెప్పేసి, అంటే ప్రభుత్వం దృష్టికి
10 రోజులలో ఎగ్జామ్ ఉంది సార్.
నేను డెసిషన్ తీసుకునేది కాదు కదా,
తీసుకొని వెళ్తామని చెప్పడం అయితే జరిగింది
లేదు సార్ రిప్రజెంట్ చేస్తారు.
రిప్రజెంట్ ఇక్కడ కేశవరావు గారు కూడా మాట్లాడారు.
విద్యాశాఖ అధికారులు.
కొందరు మీలాంటి వాళ్ళు వెళ్ళి కేశవరావు గారిని కలిసారు.
ప్రభుత్వ నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పడం అయితే జరిగింది విద్యాశాఖ అధికారులు అయితే.
కేశవరావు గారు అడ్వైజర్ కదా గవర్నమెంట్కి, వారు కూడా మాట్లాడారు. చెప్పాము, వీళ్ళందరూ వచ్చి ఇలా కూడా రిప్రజెంట్ చేశారు, మా దగ్గర కూడా చేశారని చెప్పారు.
కాబట్టి వాయిదా పడుతుందో పడదో అనేది ఒక హాట్ టాపిక్గా మారిపోయింది.
10 రోజులలో ఉంది కాబట్టి 10 రోజుల్లో సార్.
నా ప్రయత్నంలో లోపం ఉండదమ్మా, మీకన్నా
ఇది ఎంతవరకు
సారు ఎక్కడి నుంచి
ఎక్కువ ప్రయత్నం
వస్తుందో చెప్పలేము, కానీ
రిప్రజెంట్ చేస్తారు sir.
నేను చెప్పను, కానీ గట్టిగా నా
Thank you sir, thank you sir.
ప్రయత్నాలు అయితే DSC అభ్యర్థులు
ప్రయత్నం నాది ఉంటుంది, కానీ నేనేమి మాటలు
నా పేరు నీల వెంకటేష్ సార్.
చాలా
ఇవ్వలేను కదా.
నా పేరు నీల వెంకటేష్, DSC chairman.
ఎక్కువగానే చేయడం జరిగింది.
Thank
Krishna గారు ఆ కృష్ణ మధ్యలో
విద్యాశాఖ అధికారులని కలిసినటువంటి
you. Krishna
అవును సార్, ఆయన ఉన్నాడు కాబట్టి మాకు ఆ
విద్యార్థులు.
సార్, అందరం
మన వీడియోని
ధైర్యం సార్.
చూసుకొని వచ్చినాం
చూస్తున్న ప్రతి ఒక్కరూ
ఈ డెప్యూటీ DSC కూడా
సార్ మేము అందరం.
లైక్ చేయండి, షేర్ చేయండి,
ఆయన పోరాటం.
వాళ్ళు కూడా ప్రయత్నం.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.